ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో, ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరి రారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, యేసుని నమ్మితే మోక్షం ఉందిరా. ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, యేసును నమ్మితే మోక్షం ఉందిరా. ఎవరికి ఎవరు యేసయ్యా ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మరి నేను మధ్యాహ్నకాల సమయంలో ఎందుకో మరి నన్ను నేను దేవునికి ఒంటరిగా అప్పచెప్పుకొని మరి దేవుని దగ్గర కన్నీరు కార్చి, ప్రభువా, ఏమై ఉన్నది ప్రభువా, నా జీవితంలో ఏమై ఉన్నది, నేనంటే ఏంటి ప్రభువా, నువ్వు నాకంటే ఏంటి ప్రభువా అని అడిగినప్పుడు దేవుడు ఒక మాట ఇచ్చినాడు నాకు. ఆ మాట ఏంటంటే, ఒంటరిగా పోరాడమన్నాడు. నిజం, ఒంటరిగా దేవుని చేతికి దొరకమన్నాడు. ఒంటరిగా దేవుని యొక్క అడుగులను స్థిరపరచమన్నాడు. నిజమే, ఇంతకాలం ఆధారపడ్డ మనుషులు కానీ, ఇంతకాలం నమ్మిన వ్యక్తులు కానీ, ఇంతకాలం ఎవరి మీదైతే నమ్మకాలు పెట్టుకొని, ఎవరి మీదైతే ఆశలు పెట్టుకొని, ఎవరి మీదైతే సమస్తం వాళ్ళే అనుకొని నా జీవితాన్ని కొనసాగించిన నన్ను నా జీవితంలో నిజంగానే నా ఈరోజు మధ్యాహ్నకాల సమయంలో ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో అనే ఒక మాట నిజంగానే నా హృదయాన్ని కదిలించినది, కదిలించినది. ఎందుకంటే మనుషులను నమ్ముకొని, వారి యొక్క ప్రేమను పొందుకొని, వారి యొక్క సహవాసమును నేను సహవాసమును బలపరుచుకొని, మరి ఆ సహవాసములో నేను పొందినది కేవలము దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని తప్ప దేవునికి ఇష్టమైన ఒక పాత్రగా నేను నిలబడలేకపోయినా. నిజంగానే ఈ భూమి మీద బ్రతుకుతున్న నన్ను దేవుడు ఎన్నిక లేకపోయినా నన్ను ఎన్నుకొని ఒక మంచి పాత్రగా వాడుకొనుటకు, మరి దరిద్రంగా ఉన్న నా బ్రతుకును మార్చి, మరి అనేకుల ఎదుట బలమైన సాక్షిగా నిలబెట్టుటకు దేవుడు నాకు అన్ని వేళలా తోడుండి నన్ను నడిపిస్తూ ఉన్నాడు. నిజంగా నా గురించి నేను ఆలోచించినప్పుడు దేవుడు నాకు ఒక మాట గుర్తు చేస్తున్నాడు. మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని దేవుడు సెలవిచ్చినాడు. కీర్తనకారుడు కీర్తనలో నిజంగానే 118:8-9లో మనుషులను నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించుట మేలని దేవుడు సెలవిచ్చినాడు. ఎందుకు తెలుసా? ఆయనను ఆశ్రయించిన నన్ను ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు వచ్చినను, ఇరుకైన ప్రదేశంలో నేను నిలబడినను, నన్ను మరలా ఆయన విశాలత అనే ఒక మార్గంలో నిలబెడతా ఉన్నాడు. దేవుడు తను నమ్ముకొనిన వాళ్ళకు నిజంగానే ఒక ఆశ్రయ దుర్గముగా, ఒక బలమైన కేడముగా, బలమైన కోటగా తనతో పాటు నిలబెడతాడంట. చూడండి, అదే కీర్తనకారులో 46:1లో ఏమని రాస్తుందంటే, దేవుడు మనకు ఆశ్రయమునై దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్మదగిన సహాయకుడు. దేవునికి మహిమ కలుగును గాక.
ప్రతి పరిస్థితిని నాకు దాటించి, ప్రతి పరిస్థితిలో నన్ను నిలబెట్టి, మరి ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నాకు నిజంగానే ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో అని దేవుడు సెలవిచ్చిన ఆ మధ్యాహ్న కాలంలో నేను కన్నీరు కార్చుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నన్ను ఒంటరిగా పోరాడమని దేవుడు సెలవిచ్చినాడు. నా ఒంటరి ప్రయాణంలో మనుషులు కాదు, భూమి మీద ఉన్న రాజులు, బలమైన వ్యక్తులు కాదు, కానీ నా ఒంటరి ప్రయాణంలో ప్రభు కొరకే నేను నిలబడుతున్న నాకు ప్రభువే సహాయకుడని దేవుడు సెలవిస్తున్నాడు. అవునండి, మనుషులను నమ్ముకున్నా, మనుషుల పట్ల తిరిగిన అవన్నిటిని కూడా దేవుడు నాలో నుంచి తీసివేసి ఆయన యొక్క పాత్రగా వాడుకోవాలని నన్ను ముందుకు నడిపించి ప్రతి సమస్యను నాకు నేనే పోరాడుకునేటట్లు. నిజంగానే అబ్రహాము దేవుడు కదా. అబ్రహాము దేవునికి ఒంటరిగా చిక్కినాడు. ఒంటరిగా చిక్కినందుకు ఆయన కుటుంబము, ఆయనకున్న పరిస్థితులన్నీ ఆశీర్వదింపబడినాయి. నిజంగా యోసేపు ఒంటరిగానే చిక్కినాడు దేవునికి. ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు పడి చివరికి ఒక మంచి అధికారిగా నియమించబడినాడు. దావీదు దేవునికి ఎన్నో భయంకరమైన పనులు చేసినప్పటికీ దేవుని దగ్గర తనను తాను ఒంటరిగా, హల్లెలూయా, ఒంటరిగా అప్పచెప్పుకున్నాడు. ఒంటరిగా అప్పచెప్పుకున్నందుకే మరలా ఆయన సింహాసనంలో ఆయనకి ఇచ్చినాడు దేవుడు. చూడండి, మన పితరులెందరో ఒంటరిగా దేవుని దగ్గర ప్రాధేయపడి దేవునిని హత్తుకొని నిలబడి, అలాగనే నా జీవితంలో, నా ప్రయాణంలో ఒంటరిగా పోరాడమంటున్నాడు దేవుడు. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు మార్గం అంట చాలా ఇరుకైన మార్గం అంట. ఆ ఇరుకైన మార్గంలో ప్రవేశించాలంటే ఎన్నో ఎత్తుగడలు, ఎన్నో ముళ్ళ కంపెలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు, అవన్నిటిని దాటుకొని ఆ ఇరుకైన మార్గంలో ప్రవేశిస్తేనే ఆయన యొక్క ఆశ్రయము నాకు సహాయంగా మారుతుందని దేవుడు సెలవిచ్చినాడు. నిజంగా ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఏ విషయమైనా నువ్వు బాధపడినట్లయితే, ఏ విషయమైనా నీకు అర్థం కాకుండా ఉన్నట్లయితే, నిజంగా నిన్ను నీవు దేవునికి ఒక ఒంటరితనముగా అప్పచెప్పుకో.
ఏకాంతముగా ప్రభు అయిన యేసుక్రీస్తు బాప్టిజం తీసుకోగానే తను ఏకాంతంగా తండ్రి దగ్గర నిలబడి ప్రార్థన చేసుకున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన పైన దిగి వచ్చిన ఏకాంతముగా నీవు నిలబడు, పరిశుద్ధాత్మ దేవుడు నీకున్న ప్రతి పరిస్థితిని దాటించి ఆయనే నీ ఎదుట బలమైన యొక్క కృపా నిలయముగా నిలబడతాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక్కసారి నువ్వు దేవునితో ఒంటరిగా ప్రయాణించడం నేర్చుకో. ఒంటరితనంలో ఉన్న నిన్ను అనేక జనములకు తండ్రిగా అబ్రహామును ఎలాగో నిలబెట్టినాడు, అనేకమైన జనములకు ఆయన సంతానమును ఎలాగో నిలబెట్టినాడు, అలాగ నిన్ను నన్ను నిలబెట్టగల శక్తి సామర్థ్యం గల దేవుడు మన దేవుడు. ఈ యొక్క చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.